హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ అయితే మనం ఒక ఛాలెంజ్లా అయితే తీసుకొని సేవింగ్స్ అయితే చేయాలండి. అంటే మనీ సేవింగ్ ఛాలెంజ్ అనమాట. ఇక ఈ మనీ సేవింగ్ ఛాలెంజ్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే ఓన్లీ 10 రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే మన ఛానల్ని ఫస్ట్ టైం ఇంకా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక 1 మంత్కి 30 డేస్ కాబట్టి 30 డేస్ కూడా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా బాగా యూస్ అవుతుందనేసి అనుకున్నాం కాబట్టి ఇక ఓన్లీ 10 రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. ఇక ఈ 10 రూపీస్తో saving start చేసి ఎన్ని రోజులు సేవింగ్స్ చేయాలి, ఎంత అమౌంట్ సేవింగ్స్ చేయాలి అన్నది, టోటల్ ఎంత అమౌంట్ వస్తుంది అన్నది కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇక వీడియో స్టార్ట్ చేద్దాము. ఇక 30 డేస్ కూడా సేవింగ్స్ అనుకున్నాం కాబట్టి ఇక 30 డేస్ కూడా మనం ముందుగానే నోట్ చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం సేవింగ్స్ స్టార్ట్ చేస్తున్నాము అంటే ఈ విధంగా నోట్ చేసుకుంటే ఏ రోజు అమౌంట్ ఆ రోజు సేవింగ్స్ చేస్తున్నామా లేదా, ఎంత సేవింగ్స్ చేసాము, ఒకవేళ ఈరోజు తక్కువ ఉన్నాయంటే రేపు సేవింగ్స్ చేసే వాటిల్లో ఆ అమౌంట్ని మళ్ళీ యాడ్ చేసుకొని సేవింగ్స్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా డే 1 నుంచి అయితే 30 డేస్ కూడా సేవింగ్స్ చేసుకోవడానికి అయితే ముందే నోట్ చేసుకోవాలండి 30 డేస్ కూడా. ఇక ఆ విధంగా సేవింగ్స్ చేసుకోవాలి. మళ్ళీ మనం సేవింగ్స్ చేసుకోవాలనుకున్నప్పుడు ఒక బాక్స్ కానీ పర్స్ లాంటిది కానీ మనం తీసి పెట్టుకున్నాము అంటే ఇక ఇబ్బంది లేకుండా ఆ అమౌంట్ని అయితే ఆ బాక్స్లో కానీ పర్స్లో కానీ పెట్టుకుంటూ అయితే మనం ఈజీగా అయితే సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు. ఇంకా ఈ విధంగా అయితే 30 డేస్ కూడా మనం ముందే నోట్ చేసి పెట్టుకోవాలండి సేవింగ్స్ స్టార్ట్ చేసేటప్పుడు. ఇంకా ఇప్పటివరకు అయితే సేవింగ్స్ చేయలేదు అనుకున్న వాళ్ళకైతే ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే ఓన్లీ 10 రూపీస్తోనే స్టార్ట్ చేస్తాము. కాకపోతే డేట్స్ పెరిగే కొద్ది అయితే కొంచెం అమౌంట్ అయితే పెరుగుతుందండి. అలా అని మరీ హండ్రెడ్స్ థౌజండ్స్ అలా అయితే ఏం సేవింగ్స్ చేయమన్నమాట. ఈ విధంగా 10 రూపీస్తో స్టార్ట్ చేసి 10 రూపీస్, 15 రూపీస్, 20 రూపీస్, ఈ విధంగా 10 రూపీస్తో స్టార్ట్ చేసి ఓన్లీ 5 రూపీస్ పెంచుకుంటూ మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తామన్నమాట. డే 1 వచ్చేసి 10 రూపీస్, డే 2 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55. ఈ విధంగా 10 డేస్కి అయితే 55 రూపీస్ అయితే వస్తుందండి. ఈ విధంగా 10 డేస్ కూడా సేవింగ్స్ చేసిన తర్వాత డే 11 అంటే 11th day నుంచి అయితే 60 రూపీస్తో అయితే మళ్ళీ సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలి. డే 10 వచ్చేసి 55 కాబట్టి డే 11 వచ్చేసి 60 రూపీస్, డే 12 వచ్చేసి 65, 70, 75, 80, 85, 90, 95, 100, డే 20 వచ్చేసి 105 రూపీస్తో అయితే ఎండ్ చేయాలండి. ఇక టోటల్ ఎంత అమౌంట్ వస్తుంది అన్నది కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి. నెక్స్ట్ డే 20 వచ్చేసి 105తో అయిపోయింది కాబట్టి డే 21 వచ్చేసి 110 రూపీస్తో అయితే సేవింగ్స్ మళ్ళీ స్టార్ట్ చేయాలి.
డే 22 వచ్చేసి 115 రూపీస్. డే 23 వచ్చేసి 120, 125, 130, 135, 140, 145, 150, 155 రూపీస్. ఈ విధంగా డే 30 వచ్చేసి 155 రూపీస్తో అయితే ఎండ్ చేయాలండి. ఇంకా ఈ అమౌంట్ అయితే ఏం పెంచము. ఇక 155 రూపీసే లాస్ట్ అమౌంట్ అనమాట. మళ్ళీ మీరు నెక్స్ట్ మంత్ సేవింగ్స్ చేయాలి అనుకున్నప్పుడు మళ్ళీ 10 రూపీస్తో saving start చేయొచ్చు అనమాట. ఇక ఈ విధంగా ఫస్ట్ 10 డేస్కి వచ్చేసి డే 1 నుంచి 10th day వరకు వచ్చేసి 325 రూపీస్. డే 11 నుంచి 20 వరకు వచ్చేసి 825 రూపీస్. నెక్స్ట్ డే 21 నుంచి 30వ డే వరకు వచ్చేసి 1325 రూపీస్ అయితే వస్తుందండి. ఈ విధంగా మనం 30 డేస్ కూడా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఓన్లీ 10 రూపీస్తో స్టార్ట్ చేసి 5 రూపీస్ అయితే పెంచుకుంటూ అయితే డే 30 వచ్చేసి 155 రూపీస్తో అయితే మనం సేవింగ్స్ అనేది అయితే ఏం చేసామన్నమాట. ఇక అమౌంట్ అయితే ఏం పెంచమండి, ఇంకా ఇంతే అనమాట సేవింగ్స్. మీరు ఒకవేళ నెక్స్ట్ మంత్ చేసుకోవాలి అనుకుంటే మళ్ళీ 10 రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే మళ్ళీ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా 30 డేస్కి సేవింగ్స్ చేసిన అమౌంట్ వచ్చేసి 325 ప్లస్ 825 ప్లస్ 1325 రూపీస్ అండి. ఈ విధంగా వన్ మంత్కి వచ్చేసి 2475 రూపీస్ అయితే మనం ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఇక నేను వీడియోలో చూపించిన విధంగా మీరు ఖచ్చితంగా 30 డేస్ కూడా సేవింగ్స్ చేసుకుంటే 2475 రూపీస్ అయితే ఈజీగా సేవింగ్స్ చేసుకోవచ్చు. అంటే మన వన్ మంత్ సేవింగ్స్ వచ్చేసి 2475 రూపీస్ అనమాట. ఈ విధంగా మనం వన్ ఇయర్ పాటు సేవింగ్స్ చేసాము అంటే 2475 ఇంటూ 12 మంత్స్ అనమాట. అంటే 29,700 రూపీస్ అయితే వస్తుందన్నమాట. అంటే మన వన్ ఇయర్ సేవింగ్స్ వచ్చేసి 29,700 రూపీస్ అనమాట. అంటే 29,000 అంటే దగ్గర దగ్గర 300 తక్కువ 30,000 రూపీస్ వస్తుంది. కాబట్టి 30,000 రూపాయలు అంటే తక్కువ చిన్న మాట కాదు కదండి, తక్కువ అమౌంట్ అయితే కాదు కదా. ఈ విధంగా వన్ ఇయర్కి వచ్చేసి అయితే 29,700 రూపీస్. కాబట్టి ఒకవేళ ఇదే అమౌంట్ని మీరు ఒకవేళ 2 ఇయర్స్ పాటు సేవింగ్స్ చేసుకోవాలి అనుకున్నారు అంటే 2475 ఇంటూ 24 మంత్స్ అనమాట. అంటే 24 మంత్స్ అంటే 2 ఇయర్స్కి 24 మంత్స్ కాబట్టి ఆ విధంగా అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా 24 మంత్స్ కూడా మనం సేవింగ్స్ చేసాము అంటే 59,400 రూపీస్ అయితే ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఇక ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులైనా ఇప్పుడున్న కాలంలో బంగారం రేట్ పెరిగిపోతుంది కాబట్టి ఇక ఖచ్చితంగా ఎంతో కొంత మనీ సేవింగ్స్ చేసుకొని అయితే వాళ్ళ గోల్డ్ రూపంలో కానీ, ఇంకా గోల్డ్ తీసుకోలేని వాళ్ళు గోల్డ్ కానీ, లేదు అనుకుంటే మీ వీలు బట్టి పిల్లల స్కూల్ ఫీజు కానీ, లేదంటే ఇంట్రెస్ట్ కూడా ఇచ్చుకోవచ్చండి. ఇంకా ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు.